స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. హరిహర తనయ రావా ఓ అయ్యప్ప దేవా రావా, హరిహర తనయ రావా ఓ అయ్యప్ప దేవా రావా, శ్రీమణికంఠ రావా ఓ శబరిగిరీశ రావా, శ్రీమణికంఠ రావా ఓ శబరిగిరీశ రావా. పంబా నది తీరమున ఆ శబరి కొండలపైన, పంబా నది తీరమున ఆ శబరి కొండలపైన, బంగారు కోవెలలోన కొలువైన కోమల రూప, బంగారు కోవెలలోన కొలువైన కోమల రూప. హరిహర తనయ రావా ఓ అయ్యప్ప దేవా రావా, శ్రీమణికంఠ రావా ఓ శబరిగిరీశ రావా, శ్రీమణికంఠ రావా ఓ శబరిగిరీశ రావా. నీ మాలను నిష్టతో వేసి కడు భక్తితో ఇరుముడి కట్టి, నీ మాలను నిష్టతో వేసి కడు భక్తితో ఇరుముడి కట్టి, నెయ్యభిషేకము చేసి పడి పూజలు చేసితి దేవా, నెయ్యభిషేకము చేసి పడి పూజలు చేసితి దేవా. హరిహర తనయ రావా ఓ అయ్యప్ప దేవా రావా, శ్రీమణికంఠ రావా ఓ శబరిగిరీశ రావా, శ్రీమణికంఠ రావా ఓ శబరిగిరీశ రావా. నీ పదఘోషలతోడా నీ సన్నిధి చేరితి దేవా, నీ పదఘోషలతోడా నీ సన్నిధి చేరితి దేవా, నీ దర్శనమును కోరే నీ భక్తుల మొర వినరావా, నీ దర్శనమును కోరే నీ భక్తుల మొర వినరావా. హరిహర తనయ రావా ఓ అయ్యప్ప దేవా రావా, శ్రీమణికంఠ రావా ఓ శబరిగిరీశ రావా, శ్రీమణికంఠ రావా ఓ శబరిగిరీశ రావా. పిలచిన పలికే దైవం మది తలసిన వరమిడు భాగ్యం, పిలసిన పలికే దైవం మది తలసిన వరమిడు భాగ్యం. ఇలలో అప్పన్నదాసు నీ శరణము కోరితి నిరతం, ఇలలో అప్పన్నదాసు నీ శరణము కోరితి నిరతం. హరిహర తనయ రావా ఓ అయ్యప్ప దేవా రావా, శ్రీమణికంఠ రావా ఓ శబరిగిరీశ రావా.
హరిహర తనయ రావా ఓ అయ్యప్ప దేవా రావా, శ్రీమణికంఠరావా ఓ శబరిగిరీశ రావా, శ్రీమణికంఠరావా ఓ శబరిగిరీశ రావా.